మాట. దేవుడు అంటున్నాడు నీ క్రియలు. మొదటి పాయింట్ చెప్పగలరా? దేవుడు ఏం చూస్తున్నాడట?
క్రియలు.
దేవుడు కోరుకునే వ్యక్తిగా నేను ఉండాలి అంటే, పరిశుద్ధాత్ముడు కోరుకునే వ్యక్తిగా నేను ఉండాలి అంటే, నేను మోకరిల్లి ప్రార్థించినా, నిలబడి ప్రార్థించినా, బైబిల్ చదువుతూ ప్రార్థించినా దేవునికి అంత ఇష్టంగా ఉండకపోవచ్చు. నేను మోకరించినా ప్రార్థించినా దేవుని ప్రజలరా, నా క్రియలు సరిచేసుకోకపోతే దేవునికి ఇష్టంగా నేను మారను. కాబట్టి నువ్వైనా నేనైనా ప్రపంచంలో ఎవరైనా సరే ఆత్మీయమైన క్రియలు కలిగిన వారు. వాక్యంకు లోబడ్డం ఒక క్రియ, వాక్యమందు విశ్వాసం ఉంచడం క్రియ, వాక్యము ధ్యానించడం ఒక క్రియ, ఆ వాక్యం చెప్పినట్టుగా నమ్మి బాప్తిసం పొందడం ఒక క్రియ, అలాగే పరిశుద్ధాత్మతో నడిపించబడ్డం ఒక క్రియ, ప్రభు కార్యాలు చేయగలడని నమ్మి విశ్వాసంతో ప్రార్థన చేయడం ఒక క్రియ, వాక్యమును ప్రతిరోజు చదివి ఆ వాక్యాన్ని మీ గుండెల్లో దాచుకోవడం ఒక క్రియ అయి ఉన్నది.
ఆమేన్. హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా.
ఆ వాక్య ప్రకారంగా నీ జీవితాన్ని చూసుకుంటూ ఇలా లేను నేను నా ప్రవర్తన మార్చుకోవాలని ఆలోచన చేస్తుంటే క్రియలు కలిగిన వ్యక్తిగా నువ్వు మార్చబడతావు.
ఆమేన్. హల్లెలూయా.
దేవునికి ప్రియమైన వ్యక్తిగా మార్చబడతావు నువ్వు. మొదటిగా ఏముండాలి? ఒకవేళ పైకి చెప్పండి, క్రియలు. ఇంకొంచెం గట్టిగా,
క్రియలు.
క్రియలు.
క్రియలు కలిగిన వారుగా ఉండాలి. స్పష్టంగా చెప్పాలి.
క్రియలు కలిగిన వారుగా ఉండాలి.
ఈ రోజు నుండే ఆ మార్పు అనే క్రియ మీలో స్టార్ట్ అవునుగాక. ఇంగ్లీష్లో డీడ్స్ అంటాడు, చేంజ్ your deeds అన్నాడు. ఓకే, నెక్స్ట్ రాసుకునండి సెకండ్ పాయింట్, కష్టమును ఎరుగుదును. వావ్, దేవుడు అంటున్నాడు నీ కష్టాన్ని నేను ఎరుగుదును. మన కష్టాలు దేవునికి తెలుసు, మన కష్టాలు దేవునికి తెలుసు. గట్టిగా చెప్పండి ఒకసారి.
మన కష్టాలు దేవునికి తెలుసు.
నీ కష్టము, నీ బాధ, నీ వేదన దేవునికి తెలుసు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఎన్ని కష్టాలు పడుతున్నావో. విశ్వాసిగా జీవిస్తున్నప్పుడు కొన్ని కష్టాలు వస్తాయి. ఇంటోళ్ళు తిట్టొచ్చు, దూషించవచ్చు, అవమానపరచవచ్చు, బంధువులు, రక్త సంబంధులు. మన దేశంలో కరోనా ఒకటి వచ్చింది మన దేశానికి. అది ఎక్కడి నుండి వచ్చిందంటే అందరూ చెప్పగలరు, ఎక్కడ చెప్పేశారు. చైనా నుండి కరోనా మన ఇండియా వస్తున్నప్పుడు అప్పుడు ఒక మాట పుట్టింది. ఏంటి ఆ మాట అంటే, ఫస్ట్ ఫస్ట్ కరోనా దెబ్బకు మనలో ఎవరు చనిపోలే, ఎక్కువ మంది మన దేశంలో ఎఫెక్ట్ అవ్వాలి. సెకండ్ వేవ్కే ఎఫెక్ట్ అయింది. ఫస్ట్ వేవ్కి ఎఫెక్ట్ కానప్పుడు అనుకున్న మాట ఏంటంటే, కరోనా చైనా నుండి ఇలాగ హిమాలయ ప్రాంతాల నుండి, హిమాచల్ ప్రాంతం నుండి వస్తుందట. వస్తుంటే మన దేశంలో ఇంకో కరోనా ఉందంట పెద్దది. ఏమే ఇటు వస్తున్నామని అడిగిందట. నీ పేరేంటి అంటే చైనా చెప్పింది, నేను కరోనా అని చెప్పిందట. నేను కులము అని చెప్పిందట. మనది ఏం చెప్పిందట? మన దగ్గర ఉన్న కరోనా గట్టి చెప్పండి, కులము కరోనా చూసి చైనా కరోనా పారిపోయిందట.
కులము. కులము.
మన దగ్గర ఉన్న కరోనా ఎప్పటి నుండో ఉంది, దాని పేరేంటి చెప్పండి?
కులము.
కులం అనే కరోనా. పెద్ద కులం, చిన్న కులం, రకరకాల కులాలు పేర్లు పెట్టుకొని ఒకరినొకరు విభజించి ఇప్పుడు పార్టీలు కూడా అలాగే ఏడుస్తున్నాయి. కులం కులం బేస్ చేసుకొని పార్టీల్లో ఒకరినొకరు అంటే వీళ్ళకంటే వాళ్ళు గొప్ప అని, వాళ్ళకంటే వీళ్ళ గొప్ప అని కులాల పేర్లతో భేదాలు సృష్టించి ఈ భేదాల పేరుతో నాయకులు ఏలుబడి చేస్తున్నారు, ఆనందిస్తున్నారు. మీ యొక్క మనలో ఒక అవివేకం, మనలో ఉన్న అజ్ఞానము వాళ్ళ క్యాష్గా మారుతుంది. అందుకే మీరు అడిగినప్పుడు చెప్పాలి, మీదే కులం అంటే నాది యేసు కులం. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the Lord. ఎందుకంటే అన్ని కులాల్లో అబద్ధాలు ఉన్నాయి. ఏ సార్ నో?
అన్ని కులాల్లో అబద్ధాలు ఉన్నాయా లేవా? మోసాలు? ఏ కులంలో అయినా పాపం ఉందా లేదా?
ఉంది.
పాపము లేని కులం ఉందా? కామ క్రోధ మదమత్సరాలు లేని కులం అంటూ ఉందా?
లేదు.
అంటే అన్ని కులాల్లో అన్నీ ఉన్నప్పుడు అన్ని కులాల్లో పాపం ఉన్నట్టేనా కాదా?
ఉన్నట్టే.
కాబట్టి మనుషులందరూ ఏ కులానికి చెందినవారు? పాప కులం.
పాపకులం, పాపకులం.
గట్టిగా చెప్పాలి. కాబట్టి పాప కులంలో ఉన్న మన కులం మనం ఎలా రక్షిస్తుంది? అన్ని కులముల్లో అబద్ధం ఉండొచ్చు, మోసం ఉండొచ్చు, చెడు మాటలు ఉండొచ్చు, చెడ్డ మాటలు ఉండొచ్చు, బూతు మాటలు ఉండొచ్చు, చెడు క్రియలు ఉండొచ్చు. ఇవన్నీ ఉన్నప్పుడు అన్నింటిలోనూ పాపం ఉంది. మరి ఏది పెద్ద కులం అంటే అన్ని కులాల్లోనూ పాపం ఏడిచింది. పాపము లేనివాడు మాత్రమే యేసునాథుడు, పరిశుద్ధ కులము కలిగిన వాడు, సృష్టికర్త అయిన దేవుడు. ఆయన రక్తంలో మనం కడగబడాలి. క్రియలు కలిగి ఉందాం. తమ్ముడు, చెల్లి, పెద్దలు, ఈరోజే ఒక తీర్మానం చేసుకుని ప్రార్థన చేసామనుకో, అదొక క్రియ. నా హృదయం నీకు ఇస్తాను ప్రభా, నేను మారాలని ఆశపడుతున్నాను. రెండవదిగా కష్టం అన్నాడు. మన కష్టాలు దేవుడు చూస్తున్నాడు. ఇక్కడున్న వాళ్ళందరూ ఎన్ని కష్టాలు ఉన్నాయో మీ జీవితంలో. బయటకు నవ్వుతున్నారు మీరు, ఈ చివరిలో కూర్చున్నారు, బయటకు నవ్వు వస్తుంది, కానీ లోపల కష్టం ఉంది. నీ గుండెల్లో కొన్ని కష్టాలు, కొన్ని ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, నిందల వల్ల మనుషులు మాట్లాడే మాటలు, రకరకాలుగా వారు నిందించే నిందలు కానీ, ఈ కష్టాలను చూసి కూడా యేసయ్యను వదిలిపెట్టట్లేదు. ఎవరేమన్నా ఎంత కష్టమైన నా దేవుణ్ణి విడిచిపెట్టనన్న వారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పగలరా? అయితే ఖచ్చితంగా నువ్వు ఎవరితో ఉన్నావు? దేవునితో నడుస్తున్నావా? నీ కష్టాలు బాధలు చూసుకొని కృంగిపోట్ల ప్రభుని విడిచిపెట్టకుండా నిలబడ్డావు. అందుకే ప్రభు అన్నాడు, ఎఫెసు సంగమా, నీ క్రియలు నేను ఎరుగుదును, నువ్వు మంచి క్రియలు కలిగి ఉన్నావు. రెండవదిగా నీలో కష్టపడే గుణం ఉంది. అందుకే తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, నాన్న సోమరులుగా ఉండొద్దు. ఊరికి మొబైల్ ఫోన్ చూసుకుంటూ సమయం గడించి సమయాన్ని నాశనం చేసుకోకండి, సద్వినియోగం చేసుకోమన్నాడు. ఎఫెసీ ఐదు పదిహేను పదహారులో బుద్ధిమంతుల వలె జ్ఞానుల వలె తమ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. బుద్ధిహీనులు సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటారు. టైం పాస్ చేయొద్దు, టైంను వాడుకోండి. Time is your money. ఈరోజు ఎవరైనా సరే ప్రపంచంలో సంపాదించగలిగారంటే వాళ్ళు టైం వాడుకున్నారు. వాళ్ళ ఒక స్థితికి చేరారంటే టైంను వాడుకున్నారు గత సంవత్సరాల్లో. ఇప్పుడు నుండి నువ్వు స్టార్ట్ చేయి, నీ టైంను జాగ్రత్తగా వాడుకో. చదువు చదివేవారు చదవండి, పనిచేసేవారు పని చేయండి, ఉద్యోగం వెతికేవారు వెతకండి, ప్రయత్నం చేస్తూనే ఉండండి. ప్రపంచంలో ఎంతోమంది గొప్ప వాళ్ళందరూ ప్రయత్నం చేశాం, ఫెయిల్ అయినా ప్రయత్నించాం, ఫెయిల్ అయినా ప్రయత్నించాం. ప్రార్థన ప్రయత్నం ఉండాలి. మనందరి జీవితంలో ఉండాల్సింది రెండు చెప్పండి. ఒకటి ప్రార్థన, ఒకటి ప్రార్థన.
ప్రార్థన, ఒకటి ప్రార్థన, ప్రయత్నం.
ఎస్, ఆర్థికంగా కష్టపడండి. వారంలో ఏడు రోజులు, ఆరు రోజులు కష్టపడమని చెప్పాడు దేవుడు. ఆరు రోజులు ఏదో పని చేస్తూ ఉండండి, పనులు చేయకుండా ఉండద్దు, ఏదో ఒక పని చేయండి. ఆరోగ్యం నిలబడాలన్నా పని చేస్తూ ఉండాలి. అలాగే స్టడీ చేయండి. నమ్మి ఎవరికో ఒకరిని కష్టార్జితం డబ్బులు పెట్టేయొద్దు. లాభాలు వస్తాయంటే వెంటనే నమ్మి మోసపోతున్న వాళ్ళు ఎంతోమంది. స్టడీ చేయండి. Slow and steady wins the game అన్నారు. ఏదన్నా ప్రారంభించే ముందు అది చిన్నదో పెద్దదో ప్రార్థించి ప్రారంభించండి. ఒక గాయపడిన ఒక వ్యక్తి తలకు గాయమై ఏ పని చేయలేక మరి తన కుటుంబాన్ని పోషించుకోలేని బాధపడుతున్నప్పుడు వాళ్ళు ఏడుస్తూ చెప్పిన మాట, అయ్యా మేము ప్రభువుని నమ్ముకున్నాం, మా ఆయన గారికి తలకు గాయమైంది, మా ఇంటి బంధువులందరూ మమ్మల్ని వెలివేశారు, మాకు వేరే దిక్కు లేదు, మేము ఎలా పోషించాలో నా భార్యకు తెలియదు, భర్త ఏమో మరి ఏ పని చేయలేనటువంటి పరిస్థితి బ్రైన్కి దెబ్బ తగిలింది. ఏం చేయాలి? వాళ్ళకి తెలిసిందేదో చిన్న పని, మీకు ఏమొచ్చంటే ఏమీ రాదన్నారు. కనీసం టీ పెట్టడం వచ్చా అంటే ఆవిడ చెప్పిన టీ పెట్టడం వచ్చా. ఆ టీ ఎలా పెడతామని చూసిన తర్వాత కొంచెం యాలకులు కలపమ్మా, కొంచెం టేస్ట్గా ఉండేలాగా, కొంచెం మంచిగా టేస్ట్గా ఉండేలా తయారు చేయమని చెప్పి ఆ టీ తయారు చేసే విధానాన్ని నేర్పించి అక్కడ ఒక ఫ్లాస్క్ కొనిచ్చి అక్కడ పెట్టుకున్నారు ఇంటి ముందు. బీదవాళ్ళు ఏమీ లేదు, అది అమ్ముతుంది ఇంటి అరుగు మీద ఫ్లాస్క్ పెట్టి. ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చి కొనడం ప్రారంభించారు. భలే ఉందమ్మా టీ, భలే చేసిందమ్మా, ఏసు యేసు బాబు నమ్ముకున్నట్టు టీలకు కూడా ప్రార్థన చేసావా ఏంటి అన్నట్టుగా వరుసగా వచ్చి ఆ పక్క హోటల్లో టిఫిన్ తింటారు, అక్కడ టీ తాగరు. వచ్చి టీ తాగేది ఇక్కడ, టీ తాగేది ఇక్కడ, టిఫిన్ తినేది అక్కడ. అందరూ ఆ షాప్ అతను అన్నాడు, ఏమైందిరా మీకు, నా దగ్గర టిఫిన్ తిని అక్కడికి వెళ్ళి టీ తాగుతానంటే, యేసు ప్రభుని నమ్ముకున్న వాళ్ళు బాగా చేస్తున్నారండి, ఒక నువ్వు నీకంటే కొంచెం ఒక పది పైసలు తక్కువకి ఇస్తున్నారు టీ. అప్పుడు ముప్పై ఐదు పైసలకేమో టీ వచ్చేది. వీళ్ళు టీ తాగడం ప్రారంభించారు. చాలామంది వచ్చారు. అది ఇంకా పెరిగి పెరిగి ఒక ఫ్లాస్క్ కాదు, నాలుగు ఫ్లాస్కుల నిండా పెట్టడం ప్రారంభించారు. అవి టెన్ ఫ్లాస్కులకు వెళ్ళాయి. ఆ తర్వాత అది చిన్న చిన్నగా నెమ్మదిగా ఒక చిన్న హోటల్గా మారింది. ఆ హోటల్లో వాళ్ళ కుటుంబం అంతా పోషించబడింది, తమ బిడ్డలు పోషించబడ్డారు, కుటుంబం అంతా కూడా పనిచేసేవాళ్ళు. ఈరోజు వాళ్ళ బిడ్డలు ఉన్నత స్థితిలోకి వెళ్ళారు. వాళ్ళ ఇల్లు కట్టుకొని దివాసాలు తీసుకుని చక్కగా అభివృద్ధి పొందడానికి జస్ట్ చిన్న ప్రతిరోజు కష్టపడి పనిచేసి మానకుండా పనిచేసే క్రమముగా వాళ్ళు వర్ధిల్లగలిగారు. దేవుని వాక్యం చెప్తుంది, నీవు చేయు కష్టమును, నీవు చేసే పనులన్నీ ప్రతిఫలం ఇచ్చేలా దేవుడు చేస్తారట. బైబిల్ వాక్యం సెలవిస్తుంది. నాకేదో లేదు, నాకేదో లేదని కూర్చోవద్దు. అతనికి ఒక కాలు లేదు, ఏ దేంతో నడుస్తున్నాడో తెలుసా? కర్రను ఒక కాలుగా కట్టుకున్నాడు. ఒక కాలే ఉంది, ఇంకో కాలు బ్యాలెన్స్ లేక పడిపోకుండా, పని మానకుండా, అడుక్కు తినకుండా కష్టపడుతూ ఇటుకలు నేను మోస్తాను సార్, ఇటుకలు బండితోనే మోస్తాను, నాకు ఎంత ఇస్తారని కుదిరించుకున్నాడు. ఒక కాలుకి లేని కాలుకి కర్ర కట్టుకొని పనిచేస్తున్నాడు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎంతోమంది వారి బ్రతుకుల్లో ఎన్ని కష్టాలున్నా ఏదో విధంగా పనిచేసుకుంటున్నారు. ఒకసారి అలాంటి వారిని బట్టి గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చేద్దాం. Praise the Lord. ఇతను నాకు కాళ్ళు లేవని కూర్చోలా, కాలు లేదని చెప్పి కూర్చోకుండా సిమెంట్ బస్తాలు మోస్తూ తన పనిని ఏదో సహాయంతో సాధిస్తూ తన ఇంటిని పోషించుకోవాలని ఒక మంట, దేవునికి భక్తి కలిగి ఉండాలని ఒక మంట, ప్రార్థించాలని ఒక మంట, బాగుపడాలని ఒక మంట, సంపాదించాలని ఒక మంట. సమయాన్ని వృధా చేయకుండా చేతులు లేని వ్యక్తి కాళ్లతో కోసి చిన్న చిన్న బళ్ళు తయారు చేసి, నా దగ్గర బండి కొనండి, మీ బాబు ఆడుకునే బండి నేను ఇస్తాను, ఆ డబ్బు నా ఇంటికి ఉపయోగపడుతుందని. ఎంత అద్భుతం అండి. సమయాన్ని ఎలా వాడుకుంటున్నారు. చేతులు లేవని దేవుని మీద సనగట్ల, నాకు కాళ్ళు ఇవ్వలేదని ఒక సోక్రటీస్ ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, ఒక ఫిలాసఫర్, నాకు కాళ్ళకు మంట, వేడి, ఎండాకాలం నడుస్తున్నప్పుడు కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, కింద పాదం కాలిపోతుంది, దేవుడా ఎందుకు ఈ బతుకో, కనీసం కాళ్ళ కింద చెప్పులు కూడా లేని బతుకో.
ఎండలో నేను నడవలేకపోతున్నానయ్యా, నాకు చెప్పులైనా ఇవ్వు, లేకపోతే ఎండైనా లేకుండా చెయ్యి, అయితే ఎండైనా తీసేయి, చెప్పులైనా ఇవ్వయ్యా అని తనలో తను బాధపడుతూ దేవుని మీద కోపం వచ్చినప్పుడు అటువైపు చూశాడట. ఒకవైపున ఒక అతనికి రెండు కాళ్ళు లేవు, ఈ మోకాళ్ళ వరకే ఉన్నాయి, తొడలు కాలిపోతున్నాయి. అయినా రోడ్డు మీద పాక్కుంటూ దేక్కుంటూ వెళ్తున్నాడట. ఇలా పాకి దేక్కుంటూ వెళ్తుంటే అతను చూసినట్టునే, దేవుడా నన్ను క్షమించు, దేవుడా నన్ను క్షమించు. ఎందుకు క్షమించమన్నాడు తెలుసా? అతనికి ఏమి లేవు, రెండు కాళ్ళు లేవు. పాదాలు ఉన్నోడికైనా తట్టుకోగలడు, కానీ నాకు రెండు కాళ్ళు ఇచ్చావు, వాడికి అసలు పాదాలే లేవు, అయినా కూడా వాడు నిన్ను దూషించట్లా, వాడు దేక్కుంటూ పాక్కుంటూ ఏదో పని చేస్తున్నాడు, నన్ను మన్నించమని తను తను సిగ్గుపడ్డాడట. దేవుడు నీకు ఎన్నో ఇచ్చాడు. అవునన్న వారి చేతులు పైకెత్తండి. ఆ సమయం ఇచ్చాడు, ఇచ్చాడా లేదా? రెండు వేల ఇరవై ఐదు ఒక నూతన సంవత్సరాన్ని ఇచ్చాడు. సనగడం ఆపు, సమయాన్ని వాడుకోవడం నేర్చుకో. ప్రార్థించేవారు ప్రార్థించండి, బైబిల్ చదవండి, పని చేయండి. పని లేకపోతే, ఉద్యోగం లేకపోతే ప్రయత్నం చేయండి, ప్రార్థించండి. విశ్వాసంతో అడుగులు ముందుకు వేయి. నువ్వు తప్పక అభివృద్ధి పొందే రోజు రాబోతుంది, నువ్వు వర్ధిల్లే రోజు రాబోతుంది. వాక్యం సెలవిస్తుంది. ఈ మాట జ్ఞాపకం చేసుకున్నాడు పిల్లరా. కష్టాన్ని ఎరిగిన దేవుడు, కష్టమైనా కన్నీళ్ళైనా దిగులైనా, మళ్ళా పడదాం.
కష్టమై
కష్టమైనా కన్నీళ్ళైనా దిగులైనా
కన్నీరైనా దిగులైనా బాధలైనా, కష్టమైనా కన్నీరైనా దిగులైనా బాధలైనా నీతోనే ఉంటానిలా యేసయ్యా,
యేసయ్యా, నీతోనే యేసయ్యా.
ఉంటానిలా యేసయ్యా, నీతోనే ఉంటానిలా యేసయ్యా, నీలోనే ఉంటానిలా యేసయ్యా.
చప్పట్లు కొడుతూ పాడతామా? యేసయ్యా కష్టమైన
కన్నీరైనా దిగులైనా బాధలైనా
రెండవ చరణాన్ని పెట్టండి. మూడో మూడవ చరణం. కడబూర మ్రోగగానే మేఘాల మీద నువ్వు వస్తున్నావు ప్రభు అని.
కడబూర మ్రోగగానే పైన
మేఘాల రాజుగా వస్తున్నావు, రాజమేలుతావయ్యా.
కడబూర మ్రోగగానే మేఘాల పైన నీవు రాజుగా వస్తున్నావు, రాజ్యమేలుతావయ్యా, నీతినే సాధిస్తావు, శాంతినే స్థాపిస్తావు, సాధిస్తావు, శాంతినే స్థాపిస్తావు, నీతోనే ఉంటానిలా యేసయ్యా, నీలోనే ఉంటానిలా యేసయ్యా, నీతోనే ఉంటానిలా యేసయ్యా, నీలోనే ఉంటానిలా యేసయ్యా.
నింగినే పాడు. నీతోనే
కష్టమైనా కన్నీరైనా దిగులైనా బాధలైనా.
చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడుతూ ప్రభు స్తుతిస్తూ గట్టిగా చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిస్తూ. కష్టాల్లో ఉన్నావని కృంగిపోవద్దు. నీ కష్టాన్ని ప్రభు ఎరిగి ఉన్నాడు. ఆయన నిన్ను ఆశీర్వదించేవాడు, దీవించేవాడు, బలపరచువాడు.
చీకటి కోణంలోన పాపాంధకారంలోన కృంగిన నా బ్రతుకును లేవనెత్తినావయ్యా. చీకటి కోణంలోన పాపాంధకారంలోన కృంగిన నా బ్రతుకును లేవనెత్తినావయ్యా, బ్రతికించినావయ్యా, దరిచేర్చినావయ్యా, బ్రతికించినావయ్యా, దరిచేర్చినావయ్యా, నీతోనే ఉంటానయ్యా యేసయ్యా, నీలోనే ఉంటానయ్యా యేసయ్యా, నీతోనే ఉంటానయ్యా యేసయ్యా, నీలోనే ఉంటానయ్యా యేసయ్యా. కష్టమైనా కన్నీరైనా దిగులైనా బాధలైనా, కష్టమైనా కన్నీరైనా దిగులైనా బాధలైనా.
చప్పట్లు కొడుతూ పాడాలి. చేతులు వాడు, చప్పట్లు కొట్టు, కంఠమెత్తి పాడు. కడబూర మ్రోగగానే యేసయ్య రానై ఉన్నాడు. ప్రభుని మహిమపరుస్తూ యేసయ్య నీ రాకడ రాబోతుందన్న వారి చేతులు పైకెత్తి చప్పట్లు కొడదాం. కరములెత్తి చప్పట్లు కొడదామా? అన్ని చేతులు పైకి వచ్చి చప్పట్లు కొడుతూ కడబూర మ్రోగగానే నీ రాకడలో నేను ఎత్తబడాలి యేసయ్య.
కడబూర మ్రోగగానే మేఘాల పైన నీవు వస్తున్నావు, రాజ్యమేలుతావయ్యా.
రాజుగా రాజు. చేతులెత్తి చప్పట్లు కొడుతూ అలాగే పాడదాం పాట.
కడబూర మ్రోగగానే మేఘాల మీద నీవు రాజుగా వస్తున్నావు, రాజ్యమేలుతావయ్యా. నింగినే సాధిస్తావు, శాంతినే స్థాపిస్తావు. నింగినే సాధిస్తావు, శాంతినే స్థాపిస్తావు. నీతోనే ఉంటానయ్యా యేసయ్యా, నీలోనే ఉంటానయ్యా యేసయ్యా, నీతోనే ఉంటానయ్యా యేసయ్యా,
కరములెత్తి చప్పట్లు కొడుతూ పాడదాం. ఆ సంఘం అంతా, అన్ని సంఘాలు విశాఖపట్నంలో, సికింద్రాబాద్లో, హైదరాబాద్లో ఉన్నవారు, విజయవాడలో ఉన్న సంఘాలు చేతులు పైకి చప్పట్లు కొడుతూ పాడదాం.
నీలోనే ఉంటానయ్యా నీతోనే ఉంటానయ్యా యేసయ్యా, నీలోనే ఉంటానయ్యా యేసయ్యా, నీతోనే ఉంటానయ్యా యేసయ్యా,
కష్టమైన నీతోనే, నష్టమైన నీతోనే ప్రభువా, నా జీవిత కాలం అంతా నీతోనే.
నీలోనే ఉంటానయ్యా యేసయ్యా, నీతోనే ఉంటానయ్యా యేసయ్యా, నీలోనే ఉంటానయ్యా
తమ్ముడు గట్టిగా చప్పట్లు కొట్టి పాడాలి. తలలు పైకెత్తి చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ ప్రభును చూస్తూ యేసయ్యకు చెప్పు,
నీతోనే ఉంటానయ్యా యేసయ్యా, నీతోనే ఉంటానయ్యా యేసయ్యా.
కష్టమైన
కన్నీరైనా దిగులైనా బాధలైనా, కష్టమైనా కన్నీరైనా దిగులైనా బాధలైనా, నీతోనే ఉంటానయ్యా యేసయ్యా, నీలోనే ఉంటానయ్యా Yesayya,
నీతోనే. Jesus, fill them with the Holy Spirit. Anoint your people.
నీతోనే ఉంటానయ్యా యేసయ్యా, నీలోనే ఉంటానయ్యా యేసయ్యా, నీతోనే ఉంటానయ్యా యేసయ్యా, నీలోనే ఉంటానయ్యా యేసయ్యా, నీతోనే ఉంటానయ్యా యేసయ్యా, నీలోనే ఉంటానయ్యా యేసయ్యా.
Glory to God. చప్పట్లు కొట్టి యేసయ్యకి స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభు అన్నమాట, నీ కష్టం నేను ఎరుగుతున్నానంట. మన కష్టాలు ఎరిగిన దేవుడు మనల్ని కష్టాల్లో ఉంచడు, మనల్ని కష్టాలు దాటేలా చేయబోతున్నాడు అన్న వారి చేతులు పైకెత్తి దేవానికి స్తోత్రం. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నీ కష్టములను దాటే కృప దేవునికి ఇచ్చునుగాక. నీ కన్నీరు తుడిచివేసే రోజు రాబోతుంది. ప్రభు నీ కన్నీటిని దుఃఖమును సంతోషంగా మార్చునుగాక. అయితే కష్టమైన నష్టమైన నీతోనే ప్రభు అన్నవారు ఆ చేతులు ప్రభు అయిపోతే ఆ గట్టిగా గుండెలోండి పాడండి. కష్టమైన కన్నీరైనా
దిగులైనా బాధలైనా
మీరే పాడండి గట్టిగా. కష్టమైన
కన్నీరైనా దిగులైనా బాధలైనా,
చేతులు ఆకాశం వైపు ఎత్తి పైకి చూస్తూ,
కష్టమైనా కన్నీరైనా దిగులైనా బాధలైనా
నీతోనే నీతోనే.
ఉంటానయ్యా యేసయ్యా, నీలోనే ఉంటానయ్యా యేసయ్యా, నీతోనే ఉంటానయ్యా యేసయ్యా.